ఈ పురాతన శివాలయం దాదాపు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది అతి పురాతనమైన శివాలయం. ఇది ఎక్కడ ఉంది అంటే sirikonda మండలంలోని kondapur గ్రామ శివారులో చిక్మన్ వాగు నది ఒడ్డున ఆ పరమశివుడైతే కొలువుదీరాడు. ఇక్కడ చూస్తున్నట్లయితే గుడి చాలా పురాతనమైనది, పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఇప్పుడిప్పుడే ఆ గుడి యొక్క ప్రత్యేకత మనకు బయట ప్రపంచానికి అయితే తెలుస్తుంది. గుడి పూర్తిగా పడిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఆ మహాశివుడు తన గుడిని తాను కాపాడుకున్నట్లు మనము చూసుకోవచ్చు. ఏ విధంగా అంటే మనం చరిత్రలో చెప్పుకున్నట్టుగా గంగాదేవిని ఆ శివుడు తన కురులతో ఏ విధంగా అయితే పట్టుకున్నాడో అదేవిధంగా ఈ గుడిని కూడా రావి చెట్టు రూపంలో తాను వచ్చి తన యొక్క చెట్టు యొక్క వేర్లతో తన గుడిని తానే కాపాడుకున్నట్టు మనం ఇక్కడ ప్రత్యక్షంగా అయితే చూసుకోవచ్చు. ప్రతి సోమవారం అయితే ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులు వచ్చేసి వాళ్ళ కోరికలు కానీ వాళ్ళ మొక్కులు కానీ తీర్చుకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ రావడానికి కొంత ఇబ్బందిగా మారింది. ఎందుకు అనంటే రోడ్డు సౌకర్యం అనేది లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఒక 5 లక్షల రూపాయలతోని రోడ్డు సౌకర్యం అయితే కల్పించింది. ఇప్పుడు పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. గుడికి రావడానికి మంచి రోడ్ లేదు కాబట్టి మరి కొద్ది రోజుల్లో మనకు రోడ్డు సౌకర్యం అనేది కూడా పూర్తిగా గుడి వరకు మనము రోడ్డు సౌకర్యం కూడా మనకు కల్పించడం జరిగింది.
दर पोरी थोडंसं ठेवू तिथं महादेवाला.
ఇక్కడ చూసుకున్నట్లయితే గుడి లోపలికి కూడా వేర్లు పూర్తిగా వచ్చేసాయి. గోపురం కానీ గుడి పక్కన ఉన్న గోడలు కానీ అవి ఎట్టు పక్కల పడిపోకుండా తన గుడిని తానే కాపాడుకున్నట్టుగా మనం అనుకోవచ్చు, భావించవచ్చు. ఈ శివుడి యొక్క లీలలు, ఇలాంటి లీలలు మనం ఎన్నో ఎన్నో చూస్తూనే వస్తున్నాం. ఇది కూడా ప్రత్యక్షంగా మనము ఈ గుడి యొక్క ప్రత్యేకతగా మనం భావించుకోవచ్చు. ఇప్పుడిప్పుడు ఈ శివాలయానికి అయితే భక్తుల తాకిడి అయితే చాలా పెరిగింది. ఆ shiva కొంగు బంగారంగా అంటే కోరుకున్న కోరికలు తీరుస్తున్నాడనే ఉద్దేశంతోనే చాలామంది భక్తులు వస్తున్నారు. అక్కడ గుడి దగ్గర ఉన్న వారిలో ఒకరు ఈ గుడికి కావాల్సిన సౌకర్యాలు కానీ అభివృద్ధి పనులు కానీ ఎలాంటివి జరగాలి అనేది వారి మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నా పేరు బత్తుల అశోక్, మా గ్రామం sirikonda. sirikonda మండలంలోని kondapur శివారు ప్రాంతంలో గల పురాతన శివాలయం ఇది. ఇది దాదాపు మా తండ్రిని కానీ మా తాతని కానీ అడిగిన ఇది ఎప్పటిది అని అంటే మాకు తెలియదు అన్న సమాధానమే వచ్చింది. కానీ ఇంతవరకు ఇది 500 సంవత్సరాల, 600 సంవత్సరాల, 1000 సంవత్సరాల మాకైతే క్లారిటీగా తెలియదు. ఈ పురాతన శివాలయం దాదాపు ఒక 6-7 సంవత్సరాల నుంచి మేము చిన్నగా మహాశివరాత్రి పండగ సందర్భంగా జాగరణ రోజు భజన కార్యక్రమాలు నిర్వహించి, అలాగే క్రీడా పోటీలు వాలీబాల్ టోర్నమెంట్ కానీ, ఆ రోజు నైటు ఆదివాసీ సోదరుల తరపున శ్రీకృష్ణ లీలల నాటక ప్రదర్శన కూడా నిర్వహించాం. ఇట్లా మాకు తోచినంత, మాతోటి అయినంత మట్టుకు ఏదో ఒక ప్రోగ్రాం చేస్తూ ఈ పురాతన శివాలయాన్ని బయట ప్రపంచానికి తెలియాలనే ఉద్దేశంతో భక్తుల తాకిడి కూడా ఈ మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే దీనికి మెయిన్గా రోడ్డు సమస్య ఉండే. గౌరవ ఖానాపూర్ ఎమ్మెల్యే గారు పోయిన సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా ఈ శివాలయానికి వచ్చి ఆయన రోడ్డు 5 లక్షల రూపాయలతోటి రోడ్డు మంజూరు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ వర్క్ కూడా నడుస్తున్నది. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే తోచిన విధంగా ఏదైనా సాయం చేయాలనుకుంటే మహాశివరాత్రి సందర్భంగా వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించుకొని సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాము.